నమస్తే అండి. ఈడ బాగానే ఉంటాయండి షాపులు అన్నీ. ఇక్కడ ఏంటంటే మన మాదిరి నర్సరీలో పోతే ఒక రకం చెట్లు ఉంటాయి. మామూలుగా రీజనబుల్ షాపింగ్ మాల్కి పోతే కొన్ని ఉంటాయి. ఇక్కడ అట్లా కాదండి, అన్నీ షాప్కోలో షాపుల్లో కాస్కో అని ఉంది. బాగా డీ మనకు డీమార్ట్ ఎట్లానో అలాగా ఉంది. దాంట్లోనే చెట్లు పెడతారు, బాగా మొక్కలు పెడతారు, రోజా మొక్కలు పెడతారు, అన్నీ చిన్న చిన్న గులాబీ మొక్కలు అవన్నీ పెట్టుకొని ఉంటారండి. పోతే ఇవి గింజలు కూడా ఉంటాయంట, కానీ ఆకుకూరలు ఇవి అవి కొంతమంది ఆన్లైన్లో తెచ్చుకుంటారు, కొంతమంది ఏదో నర్సరీ లాగా ఉంటే దాంట్లోనే పెట్టుకుంటారు, అలా పెట్టుకుంటూ ఉంటారు. కుండీలు అయితే మాత్రం అండి షాపుల్లో కుండీలు కానీ ఇది ఎరువు మట్టి సంబంధించింది కానీ చాలా బాగుంటుందండి. ప్యాకెట్లు ప్యాకెట్లు దొరుకుతాయి. ఇక్కడ చెట్లు కూడా వేస్తే ఎంత తొందరగా వస్తాయండి ఇక్కడ అమెరికాలో. మనకైతే రావు, కాయలు కాయవు సరిగా, మనకు బాగుండదు కదండి. మట్టి రకరకాలుగా ఉంటుంది మనకు. ఇక్కడ ఒకే మట్టి కాబట్టి భలే బాగా వస్తుందండి. చెట్లు బాగా వస్తాయి, భిన్న వస్తాయి, కాపు కూడా తొందరగా వస్తుంది, కాయలు బాగా కాస్తాయండి ఇక్కడ చెట్లు తెచ్చుకొని. కుండీలు ఇక్కడ ఎవరైనా తెలుగువారు చూసేటికైతే షాపుల్లో బాగా కుండీలు, ఎరువు ప్యాకెట్లు ప్యాకెట్లు మట్టి అమ్ముతున్నారు. తెచ్చుకొని ఈ కాలంలోనే ఇంకా తెచ్చుకోవాలంటండి. తెచ్చుకున్నాక ఈ ఫిబ్రవరిలో అయిపోయినాక, జనవరి అయిపోయినాక ఫిబ్రవరి లాస్ట్లో కానీ మార్చి లాస్ట్లోనో, ఫిబ్రవరి లాస్ట్ నుంచి ఇంక మార్చి ఎండింగ్ వరకు వేసుకుంటా వేసుకుంటే బాగా వస్తుంది. చలి కొరవ తగ్గుతుంది అంట, అప్పటికి బాగుంటుందని షాపుల్లో కూడా చాలా వరకు పెట్టుకొని ఉన్నారండి అన్నీ. బాగుండాయి కానీ సూపర్గా అమ్ముతున్నారు ప్యాకెట్లు అవన్నీ ఎరువులు. మనకేందంటే ఇండియాలో నర్సరీ కాడికి పోవాలి, ఏడో ఆన్లైన్లో కొన్ని లేదంటే తెచ్చుకోవాలి. అది ఒక ఎరువులు మనకు చేలకు అమ్మే కాడ ఆడ ప్యాకెట్లో ఉంటాయేమో. ఇక్కడ షాపుకు పోతే అన్ని ఇంట్లో ఇంటి వస్తువులు సామాన్లు కానీ అట్లా చెట్లకు సంబంధించినవి కానీ కుండీలు కానీ అన్నీ ఆడే కొనుక్కొని రావచ్చండి. బాగా పెట్టున్నారు. ఇంకా అందరూ ఈ కాలం తెచ్చుకొని చెట్లు వేసుకొని ఇల్లు ఉండేవాళ్ళు ఇళ్ళల్లో దొడ్లో వేసుకుంటారు. రెంట్కు ఉండేవాళ్ళు కూడా కొన్ని కొన్ని వేసుకుంటారండి కుండీలు పెట్టుకొని. బాగానే ఇక్కడ మొత్తానికైతే బాగానే కూరగాయలు అవన్నీ పండించుకోవచ్చండి, భిన్న కాపు వస్తాయి కాబట్టి. గోంగూర అస్సలు దొరకదు మనకు మాదిరి, మునగాకూర ఆకుకూర అనేది లేదు. కానీ ఉంటాయి కానీ ఇండియన్ దాంట్లో మాల్లో రేట్లు ఎక్కువ అని అమ్ముతున్నారని అంటారండి. ఇండియన్ రేట్లు ఎక్కువ అంట దాంట్లో. అవి మన ఇండియన్ కొన్ని, అమెరికాటి కొన్ని పెట్టుంటారండి షాపుల్లో.
ఇండియన్ వచ్చేసి ఒక డాలరు అర డాలరు ఎక్కువ రేట్లు. ఇక్కడ అమెరికన్స్లో ఉండేటివన్నీ కూరగాయలు ఏమైనా దొరికేటివి మాత్రం కొంచెం తక్కువ రేటు. మన వాళ్ళు సన్నోళ్ళు అండి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఇండియన్ సరుకు చాలా బాగుంటుంది, ఇండియన్దే కావాలని ఒక డాలర్ ఎక్కువైనా కూడా ఇండియన్యే కొంటారండి కొంతమంది. కొంతమంది ఏమంటే అన్నీ ఒకటే కదా ఏముందిలే అన్నట్టు ఇవే తీసుకుంటారండి. ఎంత దూరం వచ్చినా ఎక్కడికి వచ్చినా రూపాయి కోసమే కదండి అందరూ ఉండేది. ఆ రూపాయి మిగిలేదానికి చూసుకోండి. ఏదైనా మంచిగా మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొనేసి మంచిగా తింటే చాలు, అంతే కదా. దాంట్లో ఏమీ మంచిగా ఉండవు, దీంట్లో ఏమి మంచిగా లేకుండా పోవు కదా. రూపాయి కోసమే అందరూ చేస్తున్నారు కాబట్టి పిల్లలు పిల్లలు ఉంటారు, ఇళ్ళ కాడ పెద్దవాళ్ళని ఇచ్చిపెట్టుకొని వచ్చి ఉండేవాళ్ళు ఉంటారు. కాబట్టి మంచిగా ఉండి అందరూ మంచిగా ఆ రూపాయి మిగలబెట్టుకోండి. చూసి దుబారా ఖర్చులు లేకుండా మంచిగా ఉండేలా ఆలోచించండి ఫ్రెండ్స్. నేను చెప్తున్నానని అనుకోవద్దు, నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలకు అర్థం కాదు కదా పరిస్థితులు, అమెరికాలో ఉండంలే మాకేమి అనుకుంటారు. అలా అనుకోవద్దు ఎప్పుడు కూడాను. ఎక్కడున్నా కూడా మనం పెట్టుకునేటి మనము మన రీజనబుల్గా మనం ఉండాలా. ఉంటేనే ఇంత దూరం వచ్చినందుకు మీకు కూడా మంచిగా చేతిలో పెట్టుకొని బాగుంటుంది లైఫ్లో. సెటిల్ అయినా కూడా ఏమున్నా ఏం లేకపోయినా డబ్బులు అనేది ఉంటే ఎప్పటికైనా మంచిగా ఉంటుంది. కాబట్టి మీకు ఆలోచించుకొని మీరు ఆలోచనతో ప్రకారం నిర్ణయం తీసుకోండి. షాపింగ్లకు పోయి అవి ఇవి వేసి అవసరం ఉండేది లేనిది కొనవద్దు అండి. అందరూ తెలుగు వాళ్ళు చాలా పెద్దవాళ్ళని వదులుకొని వచ్చి ఉండేవాళ్ళు ఉంటారు, స్వేచ్ఛగా ఉండొద్దండి. ఏమా అర్థం చేసుకొని చెప్పేది, మీరు చెప్పేవాళ్ళు కాదు, ఇక్కడ ఉన్నారు కాబట్టి అన్నీ తెలుసుకుంటారు. కానీ పెద్ద చిన్న అనేది కూడా చెప్పే మాటలు కొంచెం వినండి, బాగుంటుంది. నమస్తే అమ్మ ఫ్రెండ్స్.